కాసేపట్లో జూనియర్ డాక్టర్లతో మంత్రి దామోదర్ రాజనరసింహ భేటీ కానున్నారు. గాంధీ మెడికల్ కాలేజ్లో సమావేశమై చర్చించుకున్న జూడాలు సమ్మెను తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు ప్రకటించారు. అయితే ఉస్మానియా కాలేజ్ జూనియర్ డాక్టర్లు మాత్రం ఇంకా సమ్మె కొనసాగిస్తున్నారు. ఉస్మానియా ఆసుపత్రి భవన నిర్మాణంపై స్పష్టత ఇచ్చే వరకు సమ్మె విరమించేది లేదు అంటున్నారు. కాసేపట్లో జూనియర్ డాక్టర్లతో మంత్రి దామోదర్ రాజనరసింహ భేటీ కానున్నారు. ఈ భేటీకి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ని మా ప్రతినిధి రాధిక అందిస్తారు.
రైట్ రోజా, 3 రోజుల నుంచి కూడా జూనియర్ డాక్టర్స్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ హాస్పిటల్స్ లో సమ్మెకు పిలుపివ్వడం జరిగింది. అయితే నిన్న రాత్రి 2 గంటల వరకు కూడా జూనియర్ డాక్టర్స్ తో ఇటు ఆరోగ్య శాఖకు సంబంధించిన ఉన్నతాధికారులు అట్లాగే ఓఎస్డి, మినిస్టర్ ఓఎస్డీతో కూడా చర్చలు జరపడం జరిగింది. దాని తర్వాత ఇటు జూనియర్ డాక్టర్స్ రెండుగా చీలిపోవటము, ఒకవైపు గాంధీకి సంబంధించిన జూడాలు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా ఒక గ్రూప్గా, ఉస్మానియాకి సంబంధించిన జూడాలంతా ఒక గ్రూప్గా విడిపోవటం జరిగింది. సో ఓవరాల్గా ఈ రెండు గ్రూపులుగా విడిపోయిన తర్వాత గాంధీ జూడాలు అట్లాగే స్టేట్ వైడ్గా ఉన్న జూడా రాష్ట్ర కమిటీ అంతా కూడా ఇటు సమ్మెకు తాత్కాలికంగా నిలిపివేస్తున్నాము అని చెప్పి ప్రకటించడము, మధ్యరాత్రి 2 గంటల తర్వాత వాళ్ళు ఈ సమ్మె పైన ప్రకటన వెలువరచడము, ఆ తర్వాత ఉదయాన్నే మళ్ళీ ఉస్మానియాకు సంబంధించిన జూనియర్ డాక్టర్స్ అంతా కూడా లేదు తాము సమ్మె కంటిన్యూ చేస్తున్నాము, ఎందుకంటే కేవలం రెండింటి పైన అంటే మొత్తం 8 డిమాండ్స్ ని వాళ్ళు ప్రధానంగా పెట్టడం జరిగింది. ఆ 8 డిమాండ్స్ లో కేవలం 2 డిమాండ్స్ ని మాత్రమే ప్రభుత్వం పాజిటివ్ గా స్పందించింది. దీంతో సమ్మె విరమించాల్సిన అవసరం ఏముంది, మిగతా డిమాండ్స్ పైన ప్రెజర్ చేయాల్సిన అవసరం ఉంది కదా అని చెప్పేసి ఇటు ఉస్మానియా జూడాలంతా కూడా మళ్ళీ సమ్మె యథావిధిగా కొనసాగిస్తున్నామని ఉదయం మళ్ళీ ఒక ప్రకటన చేయడం జరిగింది. సో ఓవరాల్ గా ఈ రెండు చీలికల తర్వాత సమ్మె ఇటు ఉస్మానియా జూడాలైతే సమ్మె యథావిధిగా కొనసాగించారు. ఆ తర్వాత మళ్ళీ ప్యానెల్ కి సంబంధించిన మొత్తం అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని మెడికల్ కాలేజీలకు సంబంధించిన ప్యానెల్స్ అన్ని కూడా ఇవాళ మధ్యాహ్నం గాంధీ మెడికల్ కాలేజ్ లో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ ఇటు ఆరోగ్య శాఖకు సంబంధించిన అధికారులతో మళ్ళీ కాల్స్ రావటము, వాళ్ళంతా కూడా మళ్ళీ చర్చలకు పిలవటము, మంత్రి ఇవాళ సాయంత్రం 4:30 ఇటు జూడాకు సంబంధించిన అన్ని ప్యానెల్స్ తో కూడా సమావేశం కాబోతున్నట్టుగా కూడా ప్రకటించడం జరిగింది. సో ఓవరాల్ గా ఇప్పుడు కాసేపట్లో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని మెడికల్ కాలేజీలకు సంబంధించిన ప్యానెల్స్ అయితే ఇటు మినిస్టర్స్ క్వార్టర్స్ కి అయితే చేరుకుంటున్నాయి. ఆ తర్వాత వాళ్ళతో చర్చించిన తర్వాత ఒక పూర్తి స్థాయి ప్రకటన అయితే ప్రభుత్వం తరపున 5:30కి మీడియా సమావేశాన్ని కూడా మంత్రి దామోదర రాజనరసింహ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో పూర్తి స్థాయిలో ఒక ప్రకటన అయితే కొలిక్కొచ్చినట్టుగానే అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే దాదాపుగా 204.85 కోట్ల రూపాయల్ని ప్రభుత్వం విడుదల చేస్తున్నట్టుగా కూడా జీవోలు కూడా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అందులో ముఖ్యంగా ఉస్మానియాకు సంబంధించిన ఇటు హాస్టల్స్ రెనోవేషన్స్, మరోవైపు గాంధీకి సంబంధించిన హాస్టల్స్, లేడీస్ హాస్టల్ కావచ్చు, మెన్స్ హాస్టల్ కావచ్చు, మరోవైపు కాకతీయకు సంబంధించిన రోడ్ల గురించి ఏదైతే ప్రధానంగా పెట్టారో వాటికి సంబంధించిన నిధుల్ని కూడా విడుదల చేస్తూ ఒక జీవోను కూడా విడుదల చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో కొంత ఉస్మానియా హాస్పిటల్ కి సంబంధించిన ఒక్క డిమాండ్ మాత్రమే కొంత పెండింగ్ లో ఉండే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే వేల కోట్లకు సంబంధించిన ప్రయారిటీ ఇవ్వాల్సిన బిల్డింగ్ కి సంబంధించిన నిర్మాణ పనులు కాబట్టి దానికి కొంత కేబినెట్ ఆమోదం కావాల్సి వస్తుంది. అట్లాగే కొంత టైం టేకింగ్ 2-3 సంవత్సరాల పాటు దాని నిర్మాణానికి సమయం కూడా పడుతుంది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఖజానా అయితే ఖాళీ అయి ఉందని ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం చెప్తుందో ఈ నేపథ్యంలో వెంటనే దీనిపైన ఒక స్పష్టత అయితే వచ్చే అవకాశం కనిపించట్లేదు. ముఖ్యంగా ఏదైనా ఒక పురాతన బిల్డింగ్ ఉన్న చోట దానికన్నా ఎత్తుగా పక్కనే ఒక నిర్మాణాన్ని చేపట్టడానికి కొన్ని రూల్స్ నిబంధనలు ఒప్పుకోవు కాబట్టి ఆ ప్లేస్ లో కాకుండా వేరే ఇతర ప్లేసెస్ ని కూడా కొంత ప్రభుత్వం గుర్తించినట్టుగా తెలుస్తుంది. ఒకటి చర్లపల్లి జైలుకి సంబంధించిన ప్రాంతం ఏదైతే ఉంది అక్కడ, మరోవైపు ప్రింటింగ్ ప్రెస్ మలక్పేటలోని ప్రింటింగ్ ప్రెస్, అట్లాగే 2-3 ప్లేసెస్ అయితే ఐడెంటిఫై చేసినట్టుగా తెలుస్తుంది. కానీ ప్రభుత్వం నుంచి ఒక స్పష్టత ఇచ్చేంత వరకు సమ్మె విరమించేది లేదు అని ఉస్మానియా జూడలేదైతే పట్టుబట్టి కూర్చున్నారో దానిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు 5:30కి ఏదైతే దామోదర రాజనరసింహ మంత్రి ప్రెస్ మీట్ ఏదైతే చెప్పారో దాంట్లో ఒక స్పష్టత అయితే ఇచ్చే అవకాశం ఉంది. మరి కాసేపట్లో జూనియర్ డాక్టర్స్ తో భేటీ అనంతరం ప్రెస్ మీట్ లో కూడా చెప్పబోతున్నారు Roja.
Right, thank you Radhika.